కార్తీక పురాణము 8వ అధ్యాయము. శ్రీహరి నామస్మరణా ధన్యోపాయం. వశిష్ఠుడు చెప్పినదంతా విని, మహానుభావా, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహుసూక్ష్మమనియూ పుణ్యం సులభంగా కలుగుననియూ, అది నదీస్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వల్ల కలుగుననియూ చెప్పితిరి. ఇట్టి స్వల్పధర్మముల చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసినగాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచుందురుగదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా కనబరిచినందుకు నాకు అమితాశ్చర్యము కలుగుచున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములను పాటింపక వర్ణసంకరులై రౌరవాది నరకహేతువులగు మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షము పొందుట వజ్రపు కొండను గోటితో పెకిలించుట వంటిది. కావున దీని మర్మమును విడమర్చి విపులీకరించి ప్రార్థించుచున్నాను ఎని కోరెను. అంతట వశిష్ఠులవారు చిరునవ్వు నవ్వి, జనకమహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతుకమైనదే. నేను వేదవేదాంగములను కూడా పఠించితిని. వానిలో కూడా సూక్ష్మమార్గాలున్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మం మూడు రకములు. సాత్వికమనగా దేశకాల పాత్రలు మూడునూ సమకూడిన సమయమును సత్వమును గుణము జనించి ఫలమంతయును పరమేశ్వరార్పితము కావించి మనోవాక్కాయ కర్మలచే నొనర్చిన ధర్మము. ఆ ధర్మమందు ఎంతయో ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనమునర్చి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములు చేకూర్చును. ఉదాహరణముగా తామ్రవర్ణ నది సముద్రమున కలియు తావునందు స్వాతీకర్తలో ముత్యపు చిప్పలో వర్షబిందువు పడి ధగధగా మెరిసి ముత్యమగు విధముగా సాత్వికత వహించి సాత్వికధర్మమాచరించుచు గంగా, యమునా, గోదావరి, కృష్ణానదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలములయందు దేవాలయములయందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానము చేసినను లేక ఆ నదీతీరమందున్న దేవాలయంలో జపతపాదులనరించినను విశేషఫలమును పొందగలరు. రాజసధర్మమనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచిచేసిన ధర్మం. ఆ ధర్మం పునర్జన్మహేతువై కష్టసుఖాలు కలిగించును. తామసధర్మమనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాలపాత్రలు సమకూడని సమయమున డాంబికాచరణార్థం చేయు ధర్మం. ఆ ధర్మం ఫలమునెయ్యదు. దేశకాల పాత్రము సమకూడినప్పుడు తెలిసిగాని తెలియకగాని ఏ స్వల్పధర్మం చేసినను గొప్ప ఫలమునిచ్చును. అనగా పెద్దకట్టెలగుట్ట చిన్న అగ్నికణములతో భస్మమగునట్లు శ్రీమన్నారాయణుని నామము తెలిసిగాని తెలియకగాని ఉచ్చరించిన వారి సకల పాపములు పోయి ముక్తినొందుదురు. దానికొక ఇతిహాసము కలదు. ఆజామిళుని కథ. పూర్వకాలమందు కన్యాకుబ్జమను నగరమున 4 వేదములు చదివిన ఒక విప్రుడుగలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణరాశియగు హేమవతియను భార్య కలదు.
ఆ దంపతులు అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరుబడసిరి. వారికి చాలా కాలమునకు లేకలేక ఒక బాలుడు జన్మించెను. వారా బాలుని అతి గారాభముగా పెంచుచూ ఆజామిళుడని నామకరణము చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుచూ అతి గారాభము వలన పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూచుచూ దుష్టసహవాసములు చేయుచూ విద్యనభ్యసింపక బ్రాహ్మణధర్మములు పాటింపక సంచరించుచుండెను. ఈ విధముగా కొంతకాలమునకు యవ్వనమురాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవీతము త్రెంచి మద్యం సేవించుచూ ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరమును ఆమెతోనే కామక్రీడలలో తేలియాడుచూ ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరచి ఆమె ఇంటనే భుజించుచుండెను. అతి గారాభము ఎట్లు పరిణమించినదో వింటావా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్ననూ పైకి తెలియపరచక చిన్ననాటినుంచి అదుపు ఆజ్ఞలతో ఉంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగును. కావున ఆజామిళుడు కులభ్రష్టుడు కాగా వాని బంధుములతనిని విడిచిపెట్టిరి. అందుకు ఆజామిళుడు రెచ్చిపోయి వేటవలన పక్షులను జంతువులను చంపుతూ కిరాతవృత్తిలో జీవించుచుండెను. ఒకరోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ తేనెపట్టుకై చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి క్రిందపడి చనిపోయెను. ఆజామిళుడు ఆ స్త్రీపై బడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవియందే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకలదానికి అంతకుముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్తవయసురాగా కామాంధకారముచే కన్నుమిన్నూగానక ఆజామిళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలలో తేలియాడుచూ వారికిద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరూ పురిటిలోనే చచ్చిరి. మరులు ఆమె గర్భము ధరించి ఒక కుమారుణ్ణి కనెను. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచూ ఒక్క క్షణమైనను ఆ బాలుని విడవక ఎక్కడికు వెళ్ళినా వెంటబెట్టుకుని వెళ్ళుచూ నారాయణా నారాయణ అని ప్రేమతో సాకుచుండిరి. కాని నారాయణ అని స్మరించిన ఎడల తన పాపములు నశించి మోక్షము పొందవచ్చునని మాత్రం అతనికి తెలియకుండెను. ఇట్లు కొంతకాలము జరిగిన తరువాత ఆజామిళునకు శరీరపటుత్వము తగ్గి రోగగ్రస్తుమై మంచం పట్టి చావునకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకరాకారములతో పాసాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమయ్యిరి. వారిని చూచి ఆజామిళునకు భయం చెంది కుమారునిపైనున్న వాత్సల్యము వలన ప్రాణములు విడవలేక నారాయణా నారాయణ అనుచూనే ప్రాణములు విడిచెను. ఆజామిళుని నోట నారాయణ అన్య శబ్దము వినబడగానే యమభటులు గడగడా వణికసాగిరి. అదేవేళకు దివ్యమంగళాకారులు శంకుచక్రగదాధారులు అయిన శ్రీమన్నారాయణుని దూతలు విమానంలో అక్కడికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠమునకు తీసుకొనిపోవుటకు వచ్చితిమి అని చెప్పి ఆజామిళుని విమానమెక్కించి తీసుకొనిపోవుచుండగా యమదూతలు, అయ్యా మీరెవ్ట్రు, వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకమునకు తీసుకొనిపోవుటకు మేమిచ్చడికి వచ్చితిమిగాన వానిని మాకు వదులుడి అని కొరగా విష్ణుదూతలు ఇట్లు చెప్పతొడిగిండిరి. 8వ రోజు పారాయణము సమాప్తము.